మన ఇండియన్ అయినటువంటి present Google CEO Sundar Pichai IIT Kharagpur విద్యార్థులతో ఒక సంఘటనని పంచుకున్నాడు. దాన్ని ఆయన మాటల్లోనే విందాం. చాలా కాలం క్రితం నేను ఒక రెస్టారెంట్లో కూర్చొని కాఫీ తాగుతున్నా. ఒక బొద్దింక వచ్చి అదే రెస్టారెంట్లో కూర్చున్న ఒక మహిళ భుజంపై వాలింది. దాంతో బొద్దింకను చూసిన మహిళ తన చేతిలో ఉన్న కాఫీ కప్పును కింద పడేసింది. అంతేకాకుండా బొద్దింకను తన భుజం మీద నుండి తరిమేయడానికి పెద్ద యుద్ధమే చేసింది. మొత్తానికి ఎలాగోలా ఆ బొద్దింక తన మీద నుండి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ బొద్దింక వెళ్ళి మరో మహిళ మీద వాలింది. దాంతో ఆమె కూడా కింద మీద పడి ఏదోలాగా ఆ బొద్దింకను తన మీద నుండి తొలగించుకుంది. కానీ ఆ బొద్దింక మరొకరి మీద, అక్కడి నుండి ఇంకొకరి మీద, అలా ఆ రెస్టారెంట్లో ఉన్న మహిళలందరి మీద వాలుతూ ఉంది. అసలే బొద్దింకలంటే భయం ఉన్న ఈ ఆడవాళ్ళు ఆ బొద్దింకను చూసి భయపడి అక్కడున్న టేబుళ్లను చెల్లా చెదరు చేసేశారు. అంతలో అక్కడికి ఒక కూల్ వెయిటర్ వచ్చాడు. ఇప్పుడు ఆ బొద్దింక వెళ్ళి ఆ వెయిటర్ భుజం మీద వాలింది. వెయిటర్ దాన్ని ఏమాత్రం డిస్టర్బ్ చేయకుండా ఆ బొద్దింక తన భుజం మీద సెటిల్ అయ్యేదాకా ఎదురు చూశాడు. అది అలా సెటిల్ అవ్వగానే ఒక పేపర్ నాప్కిన్లోకి దాన్ని ఎక్కించి తీసుకెళ్లి బయట వదిలేశాడు. అంతే, ఒక్క నిమిషంలో అక్కడున్న వాతావరణం మామూలు స్థితికి వచ్చింది. మా నాన్న నేను కాఫీ తాగుతూ ఈ సంఘటన మొత్తాన్ని గమనిస్తున్నాం. అంతలోనే నా మనసులో కొన్ని ప్రశ్నలు మెదిలాయి. జరిగిన సంఘటనలో బొద్దింకదేమైనా తప్పుందా? మహిళల్ని భయపెట్టిన ఆ బొద్దింక వెయిటర్ని ఎందుకు భయపెట్టలేకపోయింది? ఎందుకంటే అతను ఆ బొద్దింకను సమస్యగా చూడలేదు కాబట్టి. పరిస్థితి అదుపులోకి వచ్చేదాకా ఎదురు చూశాడు. ఆ తర్వాత బొద్దింకను తీసుకెళ్లి వదిలేశాడు. ఇక్కడ తప్పు బొద్దింకది కాదు, పరిస్థితిని ఎదుర్కోలేకపోయిన ఆ మహిళలదని నిరూపించాడు. ఈ చిన్న ఇన్సిడెంట్ నాలో చాలా ఆలోచనల్ని రేకెత్తించింది. చాలాసేపు ఆలోచిస్తూ అలా కూర్చుండిపోయా. నా తండ్రి కావచ్చు, భార్య కావచ్చు, బాస్ కావచ్చు, ఎప్పుడైనా వాళ్ళు నా మీద అరిస్తే వాళ్ళ మీద నేను ఎందుకు కోపం ప్రదర్శిస్తున్నాను? వాళ్ళు అలా అరిచారంటే నా వైపు నుండి ఏదో పొరపాటు జరిగే ఉంటుందని కదా అర్థం. కానీ నేను ఆ పరిస్థితిని ఎదుర్కోకుండా కంగారుపడి రాద్ధాంతం చేస్తే అది నా తప్పే కదా. ఇంట్లో, ఆఫీసులో, ఆఖరికి ట్రాఫిక్ జామ్లో కూడా మనం ఇలాగే సహనం కోల్పోతుంటాం. ఇలా సహనం కోల్పోయిన ప్రతిసారి పరిస్థితి అదుపు తప్పి మరిన్ని కొత్త సమస్యలకు దారితీస్తుంది. దాంతో ఒక చిన్న గుంటలో నుండి ఒక పెద్ద ఊబిలోకి పడిపోతాం. ఈ ఘటన నాకు పెద్ద పాఠాన్ని నేర్పించిందని చెప్పొచ్చు. నా ఆలోచన విధానాన్ని మార్చింది. మన జీవితంలో ఎదురయ్యే పరిస్థితులన్నింటికీ కంగారు పడాల్సిన అవసరం లేదని, వాటిని అర్థం చేసుకొని పరిష్కారాలు ఆలోచించడం ముఖ్యమని గుర్తించాను.
చాలా సందర్భాల్లో మనం ఎలాంటి ఆలోచన లేకుండా స్పందిస్తాం, ఏదో ఒక మాట అనేస్తాం. కానీ విషయం అర్థమయ్యాక మన స్పందనను సమీక్షించుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. జీవితాన్ని అర్థం చేసుకోవడానికి రాకెట్ ఫార్ములాలు అవసరం లేదు. చాలా సింపుల్గా, అందంగా దాన్ని అర్థం చేసుకోవచ్చు. తాము చాలా సంతోషంగా ఉన్నామని భావించే వారిలో ఎక్కువ మంది ఆ సంతోషం డబ్బు ద్వారానే వస్తుంది తప్ప మానసికంగా కాదు. మన మనస్తత్వం పాజిటివ్గా ఉందని, మానసికంగా స్వచ్ఛంగా ఉన్నామని భావించే వారి జీవితంలో ఉండే ఆనందం లెక్కలకు అందనిది, తూకాలకు దొరకనిది. కాబట్టి మీ జీవితంలోకి కోపతాపాల్ని, ద్వేషాల్ని, ఈర్ష్య, అసూయల్లాంటి బొద్దింకల్ని రానివ్వకండి. అవి మీ జీవితానికి ప్రమాదకరం కాకపోవచ్చు, కానీ మిమ్మల్ని అవి ఒకదాని వెంట ఇంకో కందకాల్లోకి దించేస్తాయి. సహనాన్ని సాధ్యమైనంత ఎక్కువగా అలవర్చుకోండి. జరిగిందంతా మంచికేనని, జరగబోయేది కూడా మంచికేనని గట్టిగా గుర్తుపెట్టుకోండి. చివరగా నేను మహిళలకు చెప్పేది ఏంటంటే, బొద్దింకలకు భయపడకండి. ఎందుకంటే అవి సింహాలు, పులులు కావు. అవి చాలా చిన్నపాటి పురుగులు.